వ్యక్తిగత తో వాళ్ళు ఇద్దరు కొట్టుకున్నారు దాన్ని తీసుకొచ్చి అనంతపురం త్రీ టౌన్ స్టేషన్ లో జయరాం నాయుడు గారిని తీసుకొచ్చి అర్ధరాత్రి కాడ అక్రమంగా తీసుకొచ్చి అరెస్ట్ చేయడం జరిగింది జయరామ్ నాయుడు గారికి దీనికి ఎటువంటి సంబంధం లేదు ఇక్కడ డిఎస్పీ గారు అర్ధరాత్రి గట పోయి ఇంటెన్షనల్ గా తీసుకొచ్చారు గత వారం రోజుల నుంచి డిఎస్పీ గారు సి ప్రతాప్ రెడ్డి గారు రెడ్డి గారు కార్యకర్తలను పిలిపించి మీరు ఎలక్షన్ చేయకూడదు మీరు ఇక్కడ ఉండకూడదు ఊరు వదిలిపెట్టుకోండి అని చెప్పేసి కార్యకర్తలను బెదిరిస్తున్నారు ఏమన్నా అంటే అంటే రౌడీ షీట్లు రౌడీ రౌడీషీట్లను పిలిపించి మాట్లాడుతున్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు కానీ గత వారం రోజుల నుంచి ఇదే పని చేస్తున్నారు నిన్న నాతో నాతో పాటు ఉండే గంగారామన్ గారిని పిలిపించి స్టేషన్ పిలిపించారు రమ్మని చెప్పేసి అడిగితే నేను పంపించలేదు ప్రతి ఒక్కరిని ఎవరైతే యాక్టివ్ గా ఉన్నారో వాళ్ళందరినీ పోలీసులు పిలిపించి ముఖ్యంగా వీర్రాగరెడ్డి డిఎస్పీ వీర్రావ్ రెడ్డి గారు అలాగే సిఐ ప్రతాప్ రెడ్డి గారు పిలిపించేసి వన్ సైడ్ చేస్తున్నారు ఇంతకు ముందు ఆల్రెడీ పంచాయతీ ఎలక్షన్స్ లో అలాగే చేశారు వీళ్ళు కేవలం అనంత వెంకట్రామరెడ్డికి కొమ్ము కాస్త ఉన్నారు ఇద్దరు ఆఫీసర్లు వీళ్ళని సస్పెండ్ చేయమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము లేదంటే ట్రాన్స్ఫర్ చేయమని చెప్పేసి అడుగుతా ఉన్నాం వీళ్ళిద్దరూ ఉంటే ఎలక్షన్ కానీ చేసుకోలేము మేము ఆల్రెడీ ఫిర్యాదు చేసాం గత వారం రోజుల నుంచి మా కార్యకర్తలందరిని అందరు పిలిపించి ఒక కార్యకర్తను కొట్టడం కానీ జరిగింది రుద్రంపేట ఫోర్త్ టౌన్లో ఆ కార్యకర్త వచ్చి ఇలా చెప్పాడు అన్న కొడుతున్నారు అందరిని పిలిచికెళ్ళి మేము ఊరు వదిలిపెట్టమని చెప్పేసి అంటున్నారు మేము ఎలక్షన్ చేయలేము ఇలా ఉంటాయని చెప్పేసి బాధపడ్డారు మాకు అవకాశం దొరకలేదు కానీ నిన్న జరిగిన ఘటనతో జైరామ్ జయరామ నాయుడుకి సంబంధం లేకపోయినా అర్ధరాత్రి గారు రెండు గంటలప్పుడు తీసుకొచ్చేసి అరెస్ట్ చేయడం జరిగింది ఇది కేవలం అనంత వెంకటరామరెడ్డి రెడ్డి డిఎస్పీ ఇద్దరు కలిసి ఆడి నాటకం తప్ప ఇంకేమీ లేదని చెప్పేసి తెలియజేస్తున్నాను ఖచ్చితంగా డిఎస్పీ గారిని ట్రాన్స్ఫర్ అన్నా చేయాలా లేకపోతే సస్పెండ్ అన్నా చేయాలా మేము చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు ఇవాళ రేపు ట్రాన్స్ఫర్ అడుగుతా ఉన్నాం లేకపోతే మేము ఎలక్షన్ నిన్న జరిగిన సంఘటనలో మా నాయకుడు అయినటువంటి జయరాం నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేయడము ఆయన ఈ ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా కూడా అధికారులు అధికారులు ఈ ఎమ్మెల్యేకి తొత్తుగా వ్యవహరించడం జరుగుతున్నది ఇది పద్ధతే కాదు ఎలక్షన్ కమిషన్ కూడా దీనిపైన మేము కంప్లైంట్ చేయడం జరిగింది గతంలో ఎలక్షన్ కంప్లైంట్ చేసే ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేశారని వాళ్ళని పిలిపించుకొని ఇబ్బంది పెట్టడం కూడా ఈ అధికారులు చేశారు ఇప్పుడు ఇక్కడున్న డిఎస్పీ గారు ఈ సిఐ గారు ఎమ్మెల్యేకు తొత్తుగా వ్యవహరిస్తున్నారు మేము ఈ ప్రజలను అడుగుతున్నాము ఎన్నికల కమిషన్ను చెప్తున్నాము మాకు వీళ్ళు ఎన్నికల విధుల నుంచి పక్కకు పెట్టకపోతే ఎన్నికలు సజావుగా అనంతపూర్లో కొనసాగే పరిస్థితి లేదు ఎటువంటి పరిస్థితులలో వీళ్ళను ఎన్నికల విధుల నుంచి తప్పించేంత వరకు మేము ఈ పోరాటం ఆగేదే లేదని తెలియజేస్తున్నాము